అండి kannayya matalu స్వాగతం. ఇగోండి మా పిన్ని గారి చెట్టు నుంచి ఈ సంవత్సరం కూడా కాయలు వచ్చాయి. శుభ్రంగా కడగటానికి గిన్నెలో వేసేసి వీటిని వీటికున్నవి ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ముక్కలు కొట్టించేసి పచ్చడి పెడదాం. ఇలా బాగా శుభ్రంగా రుద్దేసి ఇదంతా నీట్గా ఒక ఐదు నిమిషాలు అలా నీళ్ళల్లో శుభ్రంగా కడిగేయండి. తర్వాత తుడిచి తడి లేకుండా ముక్కలకి తీసుకెళ్దాం. ఇది కాయలతో ఇట్లా పొడిగుడ్డతో శుభ్రంగా దీన్ని తడి లేకుండా తుడుచుకోవాలి కాయని నీట్గా. చూసారా, తుడిచిన కాయ ఎక్కడ తడి అనేది ఉండదు. నీట్గా తుడుచుకొని దీన్ని ముక్కలు తీసుకెళ్ళాలి. మనకి టెంకే కట్ చేయటానికి కుదరదండి, అంటే చిదిరినట్టు అనిపిస్తుంది. బయట కట్ చేయిద్దాం వీటిని. కాయకి పది రూపాయలు అడుగుతున్నారు, లేదంటే కేజీ ఇరవై రూపాయలు అంటున్నారు. కేజీ అంటే మూడు కాయలు కేజీ కింద వస్తాయేమో. సరే ఎలా అంటే అలా చూసుకొని వీటిని కట్ చేయించేసి తీసుకొస్తాం ముక్కల్ని. బజార్లో ఇలా కాయలు కొట్టించేస్తున్నాం ముక్కలు. ముక్క కొట్టించామంటే మనకి పని తొందరగా అయిపోద్ది, పచ్చడి పని. ఈ కాంప్లెక్స్ ఎదురండి ఇది, ఈమె అంజలి డ్రెస్సెస్ పక్కనే ఉంటుంది. రీజనబుల్గానే తీసుకుంది రేటు. అడ్రస్ కావాలంటే అది. వాళ్ళు ముక్కలు కొడతా ఉన్నారు, కూర్చొని ఉన్నాం అనమాట. ఇంటికి తీసుకొచ్చాం ముక్కలు కొట్టించి. వీటిలో ఉన్న ఇదిగో ఈ జీడి మొత్తం ఈ తడి అంతా తీసేసి శుభ్రంగా తుడిచి, ఇదిగో ఈ లేయరు ఈ మొత్తం తీసేయాలి. నీట్గా తుడుచుకోవాలి గుడ్డతో. ఇలా తుడిచేసుకొని జీడీలు మొత్తం తీసేసి శుభ్రంగా దీని తడి ఉంటుంది కొంచెం, అది కూడా శుభ్రంగా తుడుచుకొని మనం గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇలా జీడీలు పక్కన వేసేసేయాలి. వాటి ఇదిగో వాటిపైన లేయర్, ఈ లేయర్ కూడా తీసు ఇలా క్లాత్ శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకున్నాక మనం అప్పుడు బిగిన్ చేద్దాం పచ్చడి.
ఇదిగోండి ముక్కలు కట్ చేసుకుని వచ్చాం కదా, వీటికి చెమ్మ ఇట్లా టెంకాయ ఇవన్నీ ఉంటాయి, ఈ జీడి ఇవన్నీ నీట్గా అసలు మొత్తం ఇలా ఒత్తి ఒత్తి ఇది శుభ్రంగా ఇట్లా తుడుచుకోవాలి, తడి లేకుండా. ముక్కల్ని తడి అనేది ఉండకూడదు. మేము ఇప్పుడు కొట్టించేసరికి ఇప్పుడు టైం ఏడు అట్లా అయింది, సాయంత్రం అవటం వల్ల కొంచెం ఆరబెట్టడానికి కూడా కుదరదు. అందువల్ల ఇంకా నీట్గా జాగ్రత్తగా తుడుస్తున్నా. మామూలుగా పగల కొట్టించామనుకోండి కొంచెం అంటే నీడ పట్టిన ఆరబెట్టేస్తే చెమ్మ లేకుండా ఉంటుంది, నిలవుండే పచ్చడి కదా. అందుకోసం ఇట్లా మనం పొడిగుడ్డ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ ఇక్కడ ఈ టెంకి పైన ఉన్న లేయర్ ఇలా గీకేసి మొత్తం ఇలా శుభ్రంగా ఒత్తి ఒత్తి శుభ్రంగా తుడుచుకోవాలి ముక్కల్ని. ఇట్లా ఈ జీడీలు కూడా వస్తాయి, ఈ జీడీలు కూడా పక్కన పెట్టేసుకోవాలి ముక్కల్లో. ప్రతి ముక్కని ఇట్లా శుభ్రం చేసేసుకోవాలి. ఇదొక్కటే లేటు మనకి పచ్చడి పెట్టేటప్పుడు. ఇంకా మిగిలినవన్నీ మనకి కొలతలే కాబట్టి గబగబా అయిపోద్ది. ముక్కలు ఉన్నాయి, కారము ఉప్పు అన్ని పచ్చళ్ళలో కంటే మామిడికాయ పచ్చడి తొందరగా పెట్టేయచ్చండి. మిగిలినవి అంటే కొంచెం పండు మిరపకాయ మిక్సీ అన్న వేయాలి, బయట గ్రైండర్ కన్నా వేయాలి. ఇది అలా కాదు, ముక్కల్ని ఒక్కటే ముక్కలు బయట కట్ చేయించుకొని వచ్చాం కాబట్టి ఇంకొంచెం తేలిక అయిపోయింది. వీటిని కొంచెం శుభ్రం చేసుకోవటమే ఒక పావు గంట పట్టింది అంతే. ఈ మిగిలిన ప్రాసెస్ అంతా తొందరగా అయిపోయింది. ఓకేనా? చూడండి, ఇవి ముక్కలు మనం తీసుకున్నాం కదా. ఈ కేజీల కొలత అంటే కేజీ లెక్క చెప్పొచ్చు, మనకి ఈజీగా అనువుగా ఉండేది గిన్నె కొలత అనమాట, మనకు అందుబాటులో ఉంటుంది. కేజీ అనుకో, అమ్మో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి అని డౌట్ వస్తుంది. అట్లా కాకుండా ఒక గిన్నె కొలత తీసుకుందాం కరెక్ట్గా. ఈ గిన్నెకి నాలుగు నాలుగు గిన్నెలు ఈ గిన్నెతో కరెక్ట్గా కొలుసుకోవాలి. నాలుగు గిన్నెలు అంటే నేను కొలిచి పెట్టాను, మీకు తెలియడానికి మళ్ళీ కొలుస్తున్నాను. ఇదిగోండి, గిన్నెకి ఇలా పెట్టేసుకోవటం. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇంక ఈ నాలుగు ముక్కలే కదా, ఈ నాలుగు వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకటి రెండు ముక్కలు మిగులుతాయి. ఇట్లా ఇట్లా నాలుగు నాలుగు గిన్నెలు కదా ఇవి. ఫస్ట్ వీటిని మనం ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతోనే మిగిలిన కొలతలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఈ గిన్నె ఈ గిన్నె ప్రకారం కారం ఒక గిన్నె కరెక్ట్గా ఒక గిన్నె. సరే వేసి చూపిస్తాను, అర్థమవుతుంది.
ఎప్పుడు నేను పచ్చడికి నువ్వుపప్పు నూనె వాడతానండి, ఈసారి వేరుశనగపప్పు నూనె వాడుతున్నాను. ఇదిగోండి మనకి ఎన్ని వచ్చాయి, నాలుగు కదా, ఈ గిన్నెతో నాలుగు వేసాము. ఇదిగోండి ఒక గిన్నె ఇప్పుడు కలుపుకుంటున్నాం ముక్కల్లో. ఫస్ట్ మనం ముక్కల్ని ఈ నూనెతో కలుపుకోవాలన్నమాట. ఇది దగ్గర
కనపడుతుంది, వస్తుంది.
ఇలా బాగా నూనె వీటికి మర్దనా చేయాలి. నూనె నూనెలో బాగా ఇట్లా కలపాలి, ఎందుకంటే ముక్క గట్టి ప ఎప్పుడు గట్టిగా ఉంటుంది. ఇలా ఇలా చేసుకుంటే మెత్తపడదు. మనకి పచ్చడి నిలువ ఉన్నప్పుడు కూడా ముక్క గట్టిగా ఉంటుంది. ఈ నూనె కలిపినప్పుడే ఈ నూనె ఈ ముక్కల్లోనే ఒక టీ స్పూన్ ఇంత పసుపు వేసి ముక్కల్లో కలిపేసేయండి. చూసారా ఎలా మర్దనా చేస్తున్నాం మనం, చిన్నపిల్లలకి నలుగు పెట్టినట్టుగా చక్కగా ఇట్లా నూనెలో ఈ ముక్కల్ని ఇలా మర్దనా చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ముక్క ఎప్పుడు గట్టిగా ఉంటుంది. ఇది అయిపోయింది, పక్కన పెట్టేద్దాం ఒక నిమిషం. అట్లా వాటిని అట్లా నూనెలో మగ్గనిద్దాం. నాలుగు గిన్నెలు వచ్చాయి కదా ముక్కలు, నాలుగు గిన్నెలకి ఒక గిన్నె ఆవపిండి. ఇది ఆవపిండి అంటే ఇందాక నూనె వేసాం కదా, అతుక్కుంది, ఏమి ఇబ్బంది ఉండదు. ఇదంతా పచ్చళ్ళలోకి వెళ్ళేదేగా, గుర్తుపెట్టుకోండి. నాలుగు గిన్నెలు ముక్కలకి ఒక గిన్నె ఆవపిండి, ఒక గిన్నె కారం. ఇందాక ఒక గిన్నె ఆవపిండి వేసాం కదా, ఇప్పుడు ఒక గిన్నె కారం. మెంతిపిండి అనేది ఈ గిన్నెకి పావంతు ఇది. ఇప్పుడు మనం ఏమేమి వేసాము, ఆవపిండి ఒక గిన్నె వేసాము, కారం ఒక గిన్నె వేసాము, మెంతిపిండి పావు భాగమే వేసాం. అంటే గిన్నెలో పావు వంతు అనమాట. ఉప్పు వేద్దాం. ఇది చూసారా, అంటే నేను వేస్తుంది సాల్ట్, కల్లుప్పు కూడా మనం మిక్సీ కొట్టి వేయచ్చు. ఇక నాకు టైం లేక సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది అనమాట, చూసుకొని వేయండి. గిన్నెకి మూడొంతులే ఉప్పు. ఇదిగోండి గిన్నెకి మూడొంతులు తీసుకున్నాం. ఇందాక గిన్నె నిండా తీసుకున్నాం కదా మెంతిపిండి, ఆవపిండి, తర్వాత కారము. ఈ ఉప్పు మాత్రం మూడొంతులు, మెంతిపిండి అదే పావంతు. ఇదిగోండి మొత్తం మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని చిన్నులపాయలు కూడా ఈ గిన్నెకి పావంతు వేసుకుంటే చాలు. అంటే ఇంకా రెబ్బలు వలవలేదు, రేపు ఉదయం కలుపుతాను వీటిని. ఇదిగోండి, మళ్ళీ ఒక్కసారి కొలత చూసుకుందామా. ఆవపిండి వచ్చేసి ఈ గిన్నెకి అంటే ముక్కలు నాలుగు, ఈ ఈ గిన్నెతో మామిడికాయ ముక్కలు నాలుగు, ఒక గిన్నె కారం పూర్తిగా, ఒక గిన్నె ఆవపిండి పూర్తిగా, తర్వాత మెంతిపిండి పావంతు ఈ గిన్నెలో, సాల్ట్ వచ్చేసి మూడొంతులు అంటే ముప్పావు దీనికి. ఇవి కొలత. నూనె మాత్రం ఖచ్చితంగా ఈ గిన్నెతో రెండు గిన్నెలు పడుతుంది లెక్క. అది ఏ గిన్నె అయితే మనం వేస్తున్నామో ముక్కలు కొలిచామో ఆ గిన్నెతో రెండు గిన్నెలు నూనె పట్టిద్ది. తెల్లారి అంటే మూడో రోజు చూసుకొని ఒకవేళ సరిపోయిందంటే ఓకే, లేదంటే కొంచెం కలుపుకోవచ్చు. ఇది మనకి మామిడికాయకి లెక్క అనమాట. ఇందాక ముక్కల్లో ఒక ఒక గిన్నె నూనె పోసాం కదా, ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలు ఇందాక నూనెలో కలిపి పెట్టున్నాం కదా, వాటిల్లోకి ఇప్పుడు మనం తయారు చేసిన ఈ ఉప్పు కారము అన్నీ దీనిలో కలిపేద్దాం. కలిపేసి చేతితో కలపడమే, ఒక పది నిమిషాలు కలిపే చెయ్యి మంటే ఉండదులేండి. ఇంకోటి మెయిన్ చేతికి గాజులు, ఇగో చూసారా మొత్తం తీసేసాయి ఈ చేతికి వేసుకున్నా. అవేంటంటే ముందుకు పడుతుంటే ఇబ్బంది అనమాట పచ్చడికి, అందుకోసం ఇవి కొలతలన్నీ మనం దగ్గర పెట్టుకుంటే ఆవపిండి మెంతిపిండి పచ్చడి ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఈ నూనె పోద్దాం. చూసారా, ఇందాక ఒక గిన్నె నూనె పోసాను, ఇప్పుడు ఇంకో గిన్నె. నూనె ఎక్కువ అయింది అదేం అవసరం లేదు, కరెక్ట్గా రెండు గిన్నెలు పడతాయి. ఒకవేళ చాలనప్పుడు మూడో రోజు చూసుకొని మనం పోసుకోవచ్చు. లెక్క అయితే కరెక్ట్ సరిపోద్ది. ఉప్పు కానీ కారం కానీ అన్నీ దీనికి కొలత కరెక్ట్గా ఉంటుంది, గిన్నె కొలత.
నూనె ఎక్కువ అయితే ఏమి అవసరం ఉండదు, కరెక్ట్గా ఇదిగో ఇప్పుడు ఇట్లా వచ్చింది కదండి ముక్కలకి. రేపు ఉదయానికి బాగా వస్తుంది పైన. ఎప్పుడైనా ముక్కల మీద మనకి నూనె ఇదిగో అంత ఉండాలి పైకి, అప్పుడు నీకు ముక్క చెదరదు, పచ్చడి నిలువ ఉంటుంది బాగా. ఇక మన పచ్చడి పూర్తయిపోయింది. ఇది మూడో రోజు, అంటే ప్రతిరోజు స్నానం చేసి తడికి దూరంగా ఉంచండి ఫస్ట్ పచ్చడిని. తర్వాత మనం స్నానం చేశాక నీట్గా తడి లేకుండా ఒక్కసారి మళ్ళీ కలితిప్పుకొని మూడో రోజు చూడండి నూనె ఎట్లా వచ్చిందో ముక్కలకి కరెక్ట్గా సరిపోయింది. మనకి పచ్చడి పైన ఇంత పైకి ఉందంటే కరెక్ట్గా సరిపోయినట్టే, లేదు కొంచెం తగ్గింది అంటే పోసుకోవటమే. కానీ ఈ కొలతల ప్రకారం నీకు ఏది ఎక్కువ అవదు. మూడో రోజుకి ముక్క మొత్తం పట్టేసి నీట్గా ఉంటుంది. ఇదండి మన మామిడికాయ పచ్చడి. గుర్తుంది కదా కొలతలు. ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలైతే ఒక గిన్నె కారము, ఒక గిన్నె ఆవపిండి, ఒక పావంతు గిన్నెకి పావంతు మెంతిపిండి, తర్వాత వచ్చేసి నూనె ఖచ్చితంగా రెండు గిన్నెలు పడుతుంది. ఉప్పు అంతే మూడొంతులు అనమాట. గిన్నెకి పైన ఇట్లా మూడొంతులు పైకి వచ్చేటట్టు కరెక్ట్ కొలత అది. అది ఇది మన మామిడికాయ పచ్చడి. వీటిలో చిన్నులపాయలు అంటే రెబ్బలు తీసి రేపు కలుపుతాను. బాయ్ అండి, మరొక వీడియోతో కలుద్దాం.